మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన అధికారులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అలాగే వాళ్ళకు సంబంధించిన కంపెనీల్లో పనిచేసిన బాలాజీ గోవిందప్ప, వీళ్లను లిక్కర్ స్కామ్లో బెయిల్ మీద విడుదల చేశారు. దాదాపు వీళ్ళు వంద రోజులుగా జైల్లో ఉన్నారు. వీళ్ళను ఏసీబీ కోర్టులో హాజరుపరిచాక ఈరోజు నిన్న నేను నిజానికి వాళ్ళకు బెయిల్ ఇచ్చారు. అయితే అయినప్పటికీ కూడా ఉత్తర్వులు అందలేదని ఆలస్యంగా వాళ్ళను విడుదల చేశారు. చివరి నిమిషంలో కూడా అడ్డుకున్నారు, అడ్డుపడ్డానికి ప్రయత్నించారని వైసీపీ నాయకులు, వాళ్ళను వాళ్ళ తరఫున పనిచేసే అడ్వకేట్లు కూడా అక్కడ నిరసన తెలిపారు. ఏదైనా వాళ్ళు బయటకు వచ్చారు. అయితే అదే సమయంలో ఇతర కొన్ని మీడియాలు, అంటే తెలుగుదేశం అనుకూల మీడియాల్లోనేమో బెయిల్ క్యాన్సిల్ అని హెడ్డింగులు పెట్టారు. అలాగే బెయిల్ క్యాన్సిల్ చేయడం కోసం ఇది వీళ్ళు బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు కాబట్టి రద్దు చేయాలి అని హైకోర్టులో బెంచ్ మోషన్ వేశారు. అంటే ఈరోజు సెలవు రోజు కాబట్టి అంత అర్జెంటుగా దీన్ని విచారించాల్సిన అవసరం ఏం లేదు అని హైకోర్టు దాన్ని స్వీకరించలేదు. కానీ ఈ లోపల వీళ్ళు ఆ ప్రచారం కొనసాగించారు. కొంతమంది అసలు ఏసీబీ కోర్టు బెయిల్ ఇవ్వడమే సరైంది కాదు, మామూలుగా ఇలాంటి పద్ధతులు ఉండదు, కానీ కోర్టు కాబట్టి మేమేం మాట్లాడలేదు. హైకోర్టు తప్పకుండా కింది కోర్టు దాని మీద హైకోర్టుకు వెళ్ళొచ్చు, వెళ్ళారు. హైకోర్టు రేపు విచారణకు తీసుకుంటుంది. కానీ సాధారణంగా బెయిల్ అనేది bail is a rule, jail is an exception అని అంటూ ఉంటారు కదా. అందులో ఇక్కడ వీళ్లకు A C B court default by default bail వచ్చింది. అంటే పోలీసులు సిట్ విచారణ దర్యాప్తు క్రమంలో వాళ్ళని తప్పకుండా ఉంచాలి, నిర్బంధంలోనే అనడానికి కావాల్సిన సాక్ష్యాధారాలు వెంటనే చూపించలేదు. ముఖ్యంగా ఛార్జ్ షీట్ ఛార్జ్ షీట్ తయారైంది కాబట్టి మామూలుగా ఛార్జ్ షీట్ అయితే కేసు దర్యాప్తు ఒక కొలిక్కి వచ్చినట్టు భావిస్తుంటారు. ఇక్కడ ఛార్జ్ షీటే ఇంకా పూర్తి కాలేదు. ఎందుకంటే ఒక్కొక్కరి మీద విడివిడిగా ఛార్జ్ షీట్లు వేస్తున్నారు. ఇది ఒక వ్యూహంగా అనుసరిస్తున్నారు. ఇది సరైంది కాదు, ఈ పద్ధతిలో మీరు అవి వేస్తున్నారు కాబట్టి వీళ్ళని కొనసాగించటం కుదరదు, కాబట్టి వీళ్ళకు డిఫాల్ట్ బెయిల్ ఇస్తామని కొన్ని షరతులతో న్యాయమూర్తి ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ ది బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తారన్న హైకోర్టు మరి ఏం చెప్తుందో తెలియదు. సాధారణంగా ఇవొక పోవచ్చు, అంటే రద్దుకు ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే వల్లభనేని వంశీ విషయంలో కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళినా అక్కడ జరగలేదు. సుప్రీంకోర్టులో పిన్నెల్లి సోదరులకు కూడా నిన్న మొన్న బెయిల్ వచ్చింది. కాబట్టి ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయి. ఇంకోవైపున మిథున్ రెడ్డి, వాళ్ళ పార్టీ పార్లమెంటరీ నాయకుడు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కుమారుడు, ఆయనకు కూడా నాలుగు రోజులు ఏదో మధ్యంతర బెయిల్, టెంపర్ తాత్కాలిక బెయిల్, అది కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయటం కోసం ఆయనకు ఆ మధ్యంతర బెయిల్ మంజూరు చేశారు. నాలుగు రోజులు ఆయన వెళ్లాల్సి వస్తుంది. మొత్తం మీద ఈ పరిణామం వైసీపీ వాళ్ళు దీన్ని చాలా ఉత్సాహపూరితంగా, జోష్ అంటారు చూడండి, జోష్ నిండినట్టుగా కనిపిస్తుంది. అంటే లిక్కర్ స్కామ్ ఇంకా కొలికి వచ్చేసింది, ఇంకా అయిపోయింది, జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ కేసులో తీసుకుంటారు అలా నిర్బంధంలోకి అన్న పద్ధతిలో అన్న స్థాయిలో ప్రచారం జరుగుతున్నప్పుడు ఉన్న వాళ్లే విడుదలై బయటికి రావటం అన్నది నిజంగా కీలకమైందే. ప్రభుత్వముల దర్యాప్తు తీరుకు ఇదొక ఎదురు దెబ్బ అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి, సరే సహజంగా ఈ కేసు నిజం కాదని వాళ్ళు అంటారు, ఎవరున్నా కానీ మద్యం వ్యాపారంలో అవకతవకలు జరుగుతూనే ఉంటాయి అన్నది కూడా నిజం. ఈ నిరూపించడానికి ఇంకేం చేస్తారు? ఇప్పటికి కూడా చాలామంది జైల్లోనే ఉన్నారు. ఏమున్నా వీళ్ళకి బెయిల్ రావటం అన్నది వాళ్ళకు కూడా కొంచెం ప్రెసిడెంట్ లాగా మారొచ్చు, హైకోర్టు కనుక ప్రతికూల వైఖరి తీసుకోకపోతే. కానీ వరుసగా జైళ్ళు ఇది అన్న పరిస్థితి నుంచి కేసులు అన్న దాని నుంచి మటుకు నేను నిన్న కూడా చెప్పాను, అక్కడ వైసీపీ వాళ్లకు వరుసగా కొంత ఉపశమనాలు కొన్ని రావటం అనేది అయితే జరుగుతున్నట్టుగా ఉంది. దానికి ముఖ్యమైన దర్యాప్తు క్రమమైన తర్వాత జ నిర్బంధంలో పెట్టడానికి కొన్ని పద్ధతులు పాటించాల్సి ఉంటుంది. అవి తప్పకుండా కోర్టులు సాటిస్ఫై అయితేనే, సంతృప్తి చెందితేనే వాళ్ళను లోపలే ఉంచడానికి వాళ్ళు ఒప్పుకుంటారు న్యాయమూర్తులు. సుప్రీంకోర్టులో కూడా చాలా సందర్భాల్లో బెయిల్ వైపు వాళ్ళు మొగ్గుతారు, కానీ ఇచ్చిన బెయిల్ రద్దు చేయటం అన్నదాని వైపు అంతగా సుముఖత చూపిన సందర్భాలు చాలా తక్కువ. ఒకరిద్దరు అలా కూడా జరిగాయి. ఇప్పుడు సంజయ్ సిఐడి అధికారి సంజయ్కి ఇచ్చిన బెయిల్ను రద్దు చేశారు కదా ఉదాహరణకు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లీగల్ పోటీలో ఇది ముఖ్యమైనది. రేపు హైకోర్టు దానికోసం చూడాలి. కానీ అనేక కారణాలు చెప్పి గతంలో కూడా ఈ విషయంలో దర్యాప్తు క్రమం అన్నది కొంచెం ఇబ్బందికరంగా ఉందని ఏసీబీ కోర్టు చెప్తూ వచ్చింది. నిన్న కూడా వాళ్ళు చాలా వివరంగా చాలా వ్యాఖ్యలు చేశారు న్యాయమూర్తి. కాబట్టి రేపు మళ్ళీ హైకోర్టులో ఏం వాదిస్తారు, వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఏ ధర్మాసనం విచారిస్తుంది మనం చూడాలి. దీని ఆధారంగా ఇంకా అంతా తేలిపోయింది. నిన్ననే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడిన ఇవన్నీ మనం చూసాం. సజ్జల భార్గవం చేర్చడం, ఇంకా కొన్ని పేర్లు కలపటం, ఈ బెయిల్కి బెయిల్ వచ్చింది కాబట్టి అవి ఆపుతారని కూడా ఏం లేదు. అలాగే మిథున్ రెడ్డికి వచ్చింది. వీళ్ళెవరు కూడా బెయిల్ మీద వచ్చిన వాళ్ళు ఎవరు ఒకరినొకరు కలుసుకోకూడదు అని, అలాగే వాళ్ళ ఫోన్లు కూడా తనిఖీ పర్యవేక్షణలో ఉంచాలని ఇలాంటివన్నీ కూడా చెప్పారు. మామూలు బెయిల్ వచ్చిన వాళ్ళకేమో వాళ్ళ పాస్పోర్ట్లు కనుక మీరు తీసుకొని ఉంటే వాళ్ళకి ఇచ్చేసేయండి అని కూడా న్యాయస్థానం చెప్పినట్టుగా నేను చూశాను. దీని పరిణామాలు ఎలా ఉంటాయి?
అలాగే ఇంకా అదనంగా ఏం చూపిస్తారు? ఈరోజు చూపించింది రేపు చూపించే పరిస్థితి పెద్దగా ఉండకపోవచ్చు. కానీ వాదనలతో హైకోర్టును హైకోర్టులో విచారించే న్యాయమూర్తిని వాళ్ళు కన్విన్స్ చేయగలిగితే అప్పుడు బెయిల్ రద్దు అనొచ్చు. అంటే మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు హైకోర్టు రద్దు చేయటం మీద. కాబట్టి ఇంకా చాలా తతంగం మిగిలే ఉందని చెప్పి మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళ బెయిల్ ఆలస్యం చేయటం, ఆలస్యం చేస్తున్నందుకు వీళ్ళు నిరసన తెలపటం, ఇవన్నీ రాజకీయంగా జరుగుతున్నాయి. కానీ అంతకుముందు కూడా అయింది ఇది. అంటే హైకోర్టులో మేము అప్పీల్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ విడుదల ఆలస్యం చేయటం అన్నది ఎవరి విషయంలో అయినా అదేమంత జరగదు. అది సరైనది కూడా కాదు. ఎందుకంటే ఈ ఉత్తర్వు ఈ ఉత్తర్వే, అక్కడ తర్వాత వచ్చే తీర్పు అదే కాబట్టి అక్కడ కోర్టు తీసుకుంటుందా లేదా, తీసుకుంటే ఈరోజు విచారిస్తుందా లేదా కూడా తెలియకుండా దీన్ని అలా జాప్యం చేశారని వీళ్ళ నిరసనలు ఇవన్నీ కూడా జరిగాయి. చూద్దాం రేపు హైకోర్టు వ్యవహారం మీద అయ్యాక. ఈరోజు ఇంకోటి కూడా జరిగింది, నిన్న నిన్న జరిగింది వాస్తవానికి. తాడిపత్రి మాజీ శాసనసభ్యుడు పెద్ద కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన్ను రానివ్వకుండా ఆపడం చాలా కాలంగా. అలాగే అక్కడ జేసీ దివాకర్ రెడ్డి తమ్ముడు ప్రభాకర్ రెడ్డికి ఆయనకు హోరాహోరీ ఇవన్నీ కూడా జరిగాయి కదా. దాని మీద ఒకటి రెండు సార్లు ఆయన వెళ్ళాలి, వెళ్ళనివ్వాలి అని కోర్టులు చెప్తున్నా పోలీసులు అనుమతించకపోవటం రాజకీయ ఉద్రిక్తత. సుప్రీంకోర్టు ఇప్పుడు నేరుగా ఆయనకు చెప్పిన తర్వాత నిన్న ఆయన అక్కడికి వెళ్ళారు, ఆ ఊళ్ళోకి ఎంటర్ అయ్యారు, పూజలు అవి చేశారు. అంటే ఒక విధంగా ఇది తాము సుప్రీంకోర్టులో గెలిచామన్న పద్ధతిలో వాళ్ళు చెప్తున్నప్పుడు మళ్ళీ ఈరోజు పోలీసులు ప చంద్రబాబు నాయుడు పదో తారీఖున వస్తున్నారు కాబట్టి సూపర్ సిక్స్ విజయోత్సవ సభ అనుకుంటాను, మీరు ఆ ఊర్లో ఉండొద్దు అని పోలీసులు ఆయనకు వర్తమానం పంపారంటున్నారు. మరి ఆయన ఎలా స్పందిస్తారు తెలియదు. కానీ చాలా చోట్ల ఈ ఈ అన్ని ప్రతిపక్షాల నాయకులను లేదా ప్రజా సంఘాల నాయకులను ముఖ్యమంత్రి పర్యటన అనగానే వాళ్ళను గృహ నిర్బంధాలు చేయటం లేదా బయటికి రానియకుండా చేయటం ఇవి ఎందుకు అవసరమో అర్థం కాదు. తాడిపత్రికి మటుకు ఉద్రిక్తత తప్పింది ప్రస్తుతానికి.